Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో మన ఛానల్లో వచ్చే టమోటా టాప్ ధరలన్నీ, మార్కెట్ టాప్ ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ టాప్ ధర టమోటా ధరలు. ఈరోజు వచ్చిందను బేస్తవారము పన్నెండో తారీఖున ఆరో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ మన ఛానల్లో వచ్చే టమోటా మార్కెట్ ధరలన్నీ టాప్ ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. అన్ని ఫైనల్ ధరలు ఎలా ఉన్నాయో ఈరోజు అన్ని మార్కెట్లోనూ ధరలు అనేది చాలా వరకు డౌన్ అయినాయి, స్వల్పంగా అయితే తగ్గే ధరలు ఎలా ఉన్నాయి అనేది తెలుసుకుందాం. ఫస్ట్ తిరుపతి మార్కెట్ స్టార్ట్ చేద్దాం ఫ్రెండ్స్. తిరుపతి మార్కెట్లో ముప్పై కిలోల బాక్సు నాలుగు వందలు అయితే టాప్ ధరలో పడింది, టాప్ అండ్ టాప్. అలాగే కలికిరి మార్కెట్ చూసుకుంటే కనుక రెండు వందల యాభై రూపాయలు పదహైదు కిలోల box top and top. Kalakada market చూసుకుంటే కనుక పదహైదు కిలోల బాక్సు రెండు వందల యాభై రూపాయలు టాప్ అండ్ టాప్. అలాగే వడ్డిపల్లి మార్కెట్ చూసుకుంటే కనుక పదహైదు కిలోల బాక్సు టాప్ అండ్ టాప్ రెండు వందల యాభై. పలమనేరు మార్కెట్ పదహైదు కిలోల బాక్సు టాప్ అండ్ టాప్ రెండు వందల యాభై. అలాగే మదనపల్లి మార్కెట్ లెవెన్ గ్రేడ్ బాక్సులు టాప్ అండ్ టాప్ రేట్ చూసుకుంటే కనుక ఐదు వందల యాభై రూపాయలు టాప్ ధర. ఇంకా పుంగనూరు మార్కెట్ పదహైదు కిలోల బాక్సు అలాగే టాప్ అండ్ టాప్ రెండు వందల పది రూపాయలు అయితే టాప్ ధరలో పడింది. అలాగే నాసిక్ మార్కెట్ ఇరవై కిలోల బాక్సు నాలుగు వందల యాభై రూపాయలు టాప్ ధర, ఐదు వందలు టాప్ ధర పడింది. అలాగే ఢిల్లీ మార్కెట్ ఇరవై ఐదు కిలోల బాక్సు టాప్ అండ్ టాప్ ఎనిమిది వందల యాభై రూపాయలు టాప్ ధర ఢిల్లీ మార్కెట్. అలాగే Kolar market top and top పదహైదు కిలోల బాక్స్ రెండు వందల యాభై రూపాయలు టాప్ ధర పడింది. చూశారు కదా ఫ్రెండ్స్, మార్కెట్ టమోటా ధరలు ఎలా డౌన్ అయినాయో. అలాగే సాయంత్రం అంగళ్ళ మార్కెట్ నిన్న ఎనిమిది వందలు అయితే టాప్ ధరలో పడింది. Molakala Cheruvu market top and top ఐదు వందలు అయితే ఇరవై కిలోల బాక్సు ఐదు వందలు టాప్ ధర పడింది. ఇంకా అన్ని మార్కెట్లో టమోటా ధరలు ఎలా ఉన్నాయో చూశారు కదా ఫ్రెండ్స్ మీరు. ఈరోజు అయితే కనుక అన్ని మార్కెట్లోనూ క్వాలిటీస్ లేదానికి అనంతపురం మార్కెట్ మూడు వందల ముప్పై రూపాయలు అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్. అనంతపురం మార్కెట్ ఒక్క మార్కెట్ రేటు ఫాస్ట్గా జరుగుతుంది. సరుకు తక్కువగా వస్తుంది, క్వాలిటీస్ ఎక్కువగా రావటం వల్ల అనంతపురం మార్కెట్లో ధరలు అనేది పెరిగాయి అన్నమాట. చూసారు కదా అన్ని మార్కెట్లో టమాటా ధరలు ఎలా ఉన్నాయో. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి.